తులసి మొక్కను శుభ్రంగా పవిత్రంగా ఉంచితే లక్ష్మీదేవి కటాక్షం, ఇంట్లో శాంతి, ఆరోగ్యం, సంపద లభిస్తాయని హిందూ సాంప్రదాయం, వాస్తు నమ్మకం. హిందూ సాంప్రదాయంలో తులసి మొక్కకు ఎంతో ప్రత్యేక స్థానం ఉంది. ఇది దేవత లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు కటాక్షానికి సూచికగా భావిస్తారు. తులసి ఇంట్లో ఉంటే పాపాలు తొలగిపోతాయని, శుభం, ఆరోగ్యం, సంపద లభిస్తాయని పెద్దలు చెప్పిన మాటలు ఉన్నాయి. పూర్వకాలం నుంచి ప్రతి హిందూ ఇంట్లో తులసి చెట్టు పెంచే సంప్రదాయం కొనసాగుతోంది. మొదటగా చెత్త. తులసి దగ్గర చెత్త వదిలేయడం చాలా అశుభం. ఇది పవిత్రమైన వాతావరణాన్ని చెడగొడుతుంది. ఇంట్లో ప్రతికూల శక్తి వ్యాపించి ఆర్థిక నష్టాలకు దారితీస్తుందని నమ్మకం. పాదరక్షలు కూడా తులసి దగ్గర పెట్టరాదు. చెప్పులు, బూట్లు మలినమని పరిగణిస్తారు. తులసి పవిత్రత చెడిపోతుంది. లక్ష్మీదేవి కటాక్షం దూరమవుతుంది. ఇనుప వస్తువులు తులసి వద్ద ఉంచితే సానుకూల శక్తి తగ్గిపోతుందని గ్రంథాలు చెబుతున్నాయి. ఇవి ఇంటి శ్రేయస్సును తగ్గిస్తాయి. ఎండిన మొక్కలు, ముళ్ళు కూడా తులసి పక్కన ఉండకూడదు. ఇవి దురదృష్టానికి సూచికలుగా పరిగణించబడతాయి. తులసి ఎల్లప్పుడూ పచ్చగా, పుష్టిగా ఉండే వాతావరణంలో ఉండాలి. మాంసాహారం తులసి పక్కన ఉంచటం మహాపాపంగా పరిగణిస్తారు. ఇది మతపరంగా పెద్ద తప్పు. ఇది ఇంట్లో చెడు ప్రభావాలను తెస్తుందని వాస్తు చెబుతుంది. మత్తు పదార్థాలు, మద్యం, పొగాకు లాంటి వాటిని తులసి పక్కన ఉంచితే లక్ష్మీదేవి అవమానించబడుతుందని, దాని ఫలితంగా పేదరికం, విభేదాలు వస్తాయని నమ్మకం. అలాగే విరిగిన పూజా సామాగ్రి, విగ్రహాలు, దీపాలు, పాత్రలు తులసి దగ్గర పెట్టరాదు. ఇవి అశుభాన్ని ఆకర్షించి శ్రేయస్సును తగ్గిస్తాయి. తులసి మొక్కను పవిత్రంగా ఉంచటం కేవలం సంప్రదాయం మాత్రమే కాదు, వాస్తు ప్రకారం ఇంటి శాంతి, ఆరోగ్యం, సంపదకు కూడా మార్గం. ప్రతిరోజు తులసి మొక్కను శుభ్రంగా ఉంచి నీరు పోసి పూజించటం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. ఇది కుటుంబ సభ్యుల ఆరోగ్యానికి, ఆర్థికాభివృద్ధికి, మానసిక ప్రశాంతతకు కూడా దోహదపడుతుంది. కాబట్టి తులసి పక్కన ఏ వస్తువులు పెట్టకూడదో తెలుసుకుని పవిత్రతను కాపాడితే ఇంటి వాతావరణం ఎల్లప్పుడూ శుభప్రదంగా ఉంటుంది. తులసి మొక్క విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు: ప్రతిరోజు నీళ్లు పోయాలి. ఉదయం, సాయంత్రం వేళల్లో నీళ్లు పోస్తే మంచిది. మొక్క చుట్టూ శుభ్రంగా ఉంచాలి. ఎండిన ఆకులు, కలుపు మొక్కలు లేకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఉదయం పూట సూర్యరశ్మి తగిలే చోట ఉంచాలి. కానీ అతిగా ఎండ తగలకుండా చూసుకోవాలి. ఎండిన కొమ్మలు, ఆకులు ఎప్పటికప్పుడు తొలగించాలి. ఇలా చేస్తే కొత్త ఆకులు వస్తాయి. గోమూత్రం లేదా వేప నూనెను అప్పుడప్పుడు స్ప్రే చేస్తే పురుగులు రావు. తులసి మొక్క విషయంలో ఈ తప్పులు మాత్రం అస్సలు చేయకండి. రాత్రిపూట తులసి ఆకులు కోయకూడదు.
మురికి చేతులతో మొక్కను తాకకూడదు. మొక్క మొదల్లో మురుగునీరు నిలవకుండా చూసుకోవాలి. ఎండిన పువ్వులను తొలగించకపోతే మొక్క వడలిపోతుంది. జ్వరం లేదా ఇతర అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు తులసి మొక్కను తాకకూడదు. తులసి మొక్కను పెంచుకోవడం అంటే కేవలం పూజ చేయడం కాదు, దాని గొప్పతనాన్ని గుర్తించటం. ఇది మన సంస్కృతిలో భాగం. తులసి మొక్కకు ఎంత ప్రాధాన్యత ఉంది అంటే మనం అనారోగ్యంగా ఉన్నప్పుడు మనకు మందులా పనిచేస్తుంది. ఇది మన ఇంట్లో ఉండటం ఎంతో విశేషం. ఇక్కడ అందించిన జ్యోతిష్య సమాచారం, పరిహారాలన్నీ జ్యోతిష్య శాస్త్రం, మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి కేవలం ఊహల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఈ సమాచారాన్ని మీరు పరిగణలోకి తీసుకునేందుకు సంబంధిత నిపుణులను సంప్రదించి పూర్తి వివరాలను తెలుసుకోగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.